ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. చాలామంది కుంకుమ మనం పెట్టుకున్నప్పుడు మనకు జన ఆకర్షణ జరగాలి, ఆకర్షణ జరగాలి, మనం చేసే పని లోపల మనకు అనుకూలంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు ధనాకర్షణ జనాకర్షణకు మీకు సంబంధించిన ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. మీరు ఇలా చేయండి. మీరు ఒక వెండి భరణి తీసుకోండి. తర్వాత అందులో మీరు స్వచ్ఛమైన పసుపుతో తయారు చేసిన కుంకుమ తీసుకోండి. మీరు అందులో పోయండి. పోసి మీరు ఏం చేయాలంటే రోజ్ వాటర్ తీసుకొని రండి. రోజ్ వాటర్ అని మెడికల్ షాప్లో అడుగుతిస్తారు. రోజ్ వాటర్ తీసుకొని వచ్చి అలా కొంచెం పోసి మీరు ఈ ఉంగరం వేలుతో మీరు కలిపి తర్వాత మీరు ఆ కుంకుమ పెట్టుకునే ముందు ఇలా తీసుకొని క్లీం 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 అని బీజాక్షరం జపం చేసి మీరు ఇలా కుంకుమ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ధన ఆకర్షణ, జన ఆకర్షణ, ఎటు వెళ్ళినా కూడా మీ పని అనేది సక్సెస్లో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైన వాళ్ళు చేయండి. ఇందులో ఎటువంటి ఖర్చు అనేది లేదు. చేసి చూడండి, రిజల్ట్ పొందండి. ఓం శ్రీ.